జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాలకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఎనిమిదో రోజు కూడా రద్దీ కొనసాగుతోంది. జ్ఞాన సరస్వతి ఘాట్ వద్ద భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి సరస్వతి విగ్రహం వద్ద సెల్ఫీలు దిగుతూ సందడి చేస్తున్నారు. అనంతరం ఆలయంలో ముక్తేశ్వర స్వామివారికి మొక్కులు చెల్లించుకుని భక్తి పారవస్యంలో మునిగి తేలుతున్నారు. గురువారం దశమి కావడంతో ఆర్థిక ఇబ్బందుల నియంత్రణ, ఉద్యోగాభివృద్ధి కోసం హోమాన్ని నిర్వహించినట్లు ఆలయాధికారులు పేర్కొన్నారు.
ఇవాళ ఎండ లేదు, వాన లేదు, నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. పితృదేవతల్ని గురించి కానీ, దాన ధర్మాలు చేసుకోవటానికి కానీ, దేవతా పూజలు చేసుకోవటానికి కూడా అన్ని రకాలుగా చాలా బాగుంది.
ఏర్పాట్లన్నీ కూడా చక్కగా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఎటువంటి అసౌకర్యం లేకుండా కార్యక్రమాలన్నీ కూడా చక్కగా చేసుకున్నాము.
సరస్వతి పుష్కరాలు చాలా మంచిగా ఉంది, మంచిగా ఏర్పాట్లు చేశారు. మేమైతే హ్యాపీ.
ఇక్కడ ఏర్పాట్లు కూడా బాగా చేశారండి, చాలా బాగున్నాయి. వీలైన వాళ్ళు వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా రండి వీలైన వాళ్ళందరూ.
చాలా బాగుంది. ఒకప్పటికంటే ఇప్పుడు చాలా మంచి ప్రాంతంగా పరిగణించబడింది. ప్రతి ఒక్కరు రావాలి, ఈ స్నానం ఆచరించాలని కోరుకుంటున్నాము.
నీళ్ళు కూడా బాగానే ఉన్నాయి, స్నానం చేయడానికి అంత బాగానే ఉంది.
క్లైమేట్ కూడా చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. నాకు ఈత కొట్టడానికి చాలా బాగుంది ఇక్కడ. క్లైమేట్ చాలా బాగుంది ఇవాళ.